ప్రసన్నాంజనేయ స్వామి వారికి, ఆ యొక్క సీతారామచంద్ర ప్రభువుల వారికి ఆ యొక్క పాదపద్మములు నమస్కరించుకుంటూ, మరి ఈరోజు ధనుర్మాసం ప్రారంభం. మరి ఈ యొక్క పుణ్యదినమైన రోజున మంగళవారం ఈ యొక్క దేవాలయంలో గుత్తికొండ గ్రామం మరి ఇంచుమించు చాలా నడిబొడ్డున, అంటే ఒక మధ్య ప్రాంతంలో బాగా చక్కగా వస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అనేక దేవాలయాలు, అనేక చాలా పెద్ద గ్రామంలో అనేక దేవాలయాలు నిర్మించుకున్న మనందరి జన్మ సార్థకమైనట్లే. గ్రామ పెద్దలకు, ఈ ఆలయ నిర్మాణం చేసుకున్న చేసుకున్న వారికి, ఈ ట్రస్ట్ సభ్యులకు, సోదరులు, అన్నదమ్ములు అందరికి కూడా మా యొక్క కరాలపాడు గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి కరుణా కటాక్షాలు ఈ గ్రామంపై మెండుగా ఉండాలి. మా యొక్క కులదేవుడు సద్గురు వెంకట కోటి యోగీంద్రుల వారు, కొండమోడు వారు, బ్రహ్మ ఋషి వారి యొక్క అనుగ్రహం ఈ గ్రామంపై మెండుగా ఉండాలని నిండైన మనసుతో మా నారాయణ స్వామి వారి తరపున మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాము. మరి ఇక చెప్పేది అందరికీ అందరికీ దైవభక్తి. ఈనాడు కరోనా తర్వాత చాలా దైవభక్తి పెరిగింది. దేవాలయాలు ఎక్కడ చూసినా చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికి కూడా దైవభక్తి చాలా ఉంది. కానీ ఆ దైవభక్తి తర్వాత జ్ఞానం, జ్ఞానం అంటే అందరికీ మనకి తొందరగా అబ్బదు. అంటే అది తెలుసుకోవాలి. కష్టం నుంచి మనం ఎలా బయటపడాలి, కష్టం నుంచి ఎలా బయటపడాలి, ఎలా మన జీవన సాగరం దాటించాలనేదే మీలో మీ అందరి విషయమైనా మేమైనా అందరం కూడా మనమందరం అన్నదమ్ములు, మానవ జాతి మహాత్ములు. మన అందరిలో ఉన్న దైవత్వం, పరమాత్మ స్వరూపం ప్రతి మానవుల్లో ఉన్నది ఆ దైవశక్తి. ఆ దైవశక్తి తప్పుకున్న నాడు మనం పైన వెళ్ళిపోవాల్సిందే, బూడిదలాగా మిగిలిపోతాం. కాబట్టి పుణ్యాత్ములారా, ఈ గ్రామం మేము ఇంత పుణ్యదినం రోజున ఈ యొక్క ధనుర్మాస ప్రా టైంలో ఆ యొక్క మరి గోవిందుడు శ్రీనివాసుడు ఎక్కడ చూసినా ఈ రోజే మొదలైంది ఆ స్వామివారి, అంటే ఆ స్వామివారికి నిరంతరం ఉంటుంది. కానీ మొన్న పోయిన శివరాత్రి కార్తీక మాసం ఎలాగో ఈ ధనుర్మాసం కూడా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంగా మరి దేవాలయాలన్నీ భక్తులతో కలకల్లాడుతూ ఉంటాయి. కానీ మన యొక్క జీవన విధానంలో ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు పొందాలంటే ఎప్పుడూ ప్రేమ, దయ, కరుణతో మనమందరం ఉండాలి. తోటి వాళ్ళని ప్రేమించాలి. నేనెవరో పేరన్నా ఒకవేళ ఒకళ్ళకి తెలిసిన వారిని, ఇదిగో రామాంజనేయులు, అమ్మ సీతా మహాలక్ష్మి దంపతుల వల్ల వచ్చానన్నాను అనుకో, వాళ్ళు నాకు తెలుసు కాబట్టి ఆ క్షణాన్ని వారి పేరు పలుకుతామే కానీ ఆ తర్వాత మీరు తెలియదనేది కాదు. అందరిలో కూడా ఉన్న దైవశక్తి ఒకటే. అందరూ మనం అందరూ మహా మనలో ఉన్న దైవశక్తిని కనుక్కొని తోటి వారితో ప్రేమపూర్వకంగా ఉండాలన్నదే మా యొక్క తపన. మరి పాతికేళ్ల సాధన నారాయణ స్వామి వారు ఒక రోజుతో వచ్చింది కాదు. వారు నాలుగేళ్ల దగ్గర నుంచి నేను పూర్తిగా జీవితం ఇందులోనే ఉండాలన్నప్పుడు భార్యగా మరి ఒక శిష్యురాలిగా ఇక ఈ జీవితం ఆయనకి ఏమి ఇష్టమో మనం అదే నిర్ణయించుకోవాలి, మంచిదే కదా.
దైవ జ్ఞానం బోధించడం అందరికీ రాదు కదా, ఆ భగవంతుడు ఎన్నుకోబట్టే కదా అని ఈరోజు మరి ఇంత సంతోషకరంగా మరి సోదరులు రామాంజనేయులు మరి వారి దంపతుల వల్ల ఈ గ్రామానికి రాగలిగాం. అలాగే మరి నాగిరెడ్డి, తలకోల నాగిరెడ్డి మీ అందరికీ తెలిసిన వారే. ఈ గ్రామంలో ఎన్నోసార్లు గుత్తికొండ గురించి చాలా ప్రేమగా చెబుతాడు నాకు ఫోన్ మా అన్నయ్యే. అంటే వాస్తవానికి ఇక్కడ భవబంధాలు చెప్పాది కాదు, అయినా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఎప్పుడు గుత్తికొండ రండమ్మ, బాగా సభ మీరు బాగా చెప్పగలుగుతున్నారు, స్వామివారిని నేను చూస్తున్నాను, మన బావస్వామి ఇలా చెప్పేవాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు మన దాంట్లో అని ఎప్పుడు వారు నాకు చెప్తా ఉంటారు. సమయం వచ్చినప్పుడు వద్దాంలే అనుకున్నాం. అలాగే మరి గుత్తికొండ బిలంలో కూడా ఈ గ్రామస్తులు సోదరులు అన్నదమ్ములు ఇక్కడ చైర్మన్లు అందరూ అక్కడ మనవారే కాబట్టి అందరూ సహాయ సహకారాలతో మేము అక్కడ రెండు రోజుల నుండి చెప్పగలిగాం. మేము చాలా అదృష్టంగా ఫీల్ అయ్యా. స్వామి సన్నిధానంలో నా మనసుకు ఒక నిద్ర చేద్దాం, చాలా కాలం తర్వాత గుత్తికొండ మన దగ్గరలో ఉన్న దాంట్లో నిద్ర చేస్తే మంచిది కదా అని ఒక మహిమాన్వితగా నేను వస్తే అందుకు స్వామివారు రెండు గంటలు చెప్పే అవకాశం ఈ గ్రామస్తుల వల్ల మరి సోదరుడి వల్ల ఇలా అందరు సోదరుల వల్ల మాకు అక్కడ లభించింది. కాబట్టి మరొకసారి నేను చెప్పేది ఏం లేదు, ఇప్పుడు దాకా ఎంతో మంది భక్తి శ్రద్ధలతో మహిళామతలు మీరు చాలా ఆతృతా భావనతో మరి ఈ మంగళవారం రోజున మీరు ఎన్నో రోజులుగా ఈ దేవాలయంలో కూర్చొని భజనా సంకీర్తనలు చేసుకున్నటువంటి వారే. మేము కొత్తగా ఇక్కడ కూర్చోబెట్టిందే లేదు, కానీ ఒక సత్సంగం జరుగుతున్నప్పుడు మీరందరూ కూర్చొని వినటం చాలా అదృష్టంగా మేము కూడా భావిస్తూ మీ అందరికి కూడా ప్రసన్నాంజనేయ స్వామి కరుణ, ఆ యొక్క గుత్తికొండ బిలంలో ఉన్న పేరమాంబ యొక్క జ్ఞానం మీ అందరి గ్రామంపై కలగాలి. ఆమె ఇటే చూస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ గ్రామమే ఎక్కువ, అక్కడ అంతా మన గ్రామంలో ఉన్నదే కాబట్టి ఆ భాగ్యం సంవత్సరానికి ఒకళ్ళైనా మూడు సంవత్సరాలకైనా మన గ్రామ సోదరులు అన్నదమ్ములకే దక్కుతా ఉంది. ఆ చైర్మన్ పదవులైనా ఏదైనా రాగద్వేషాలకు అతీతంగా భగవంతుడి కరుణ కోసం అందరూ పాటుపడి ఇంకా ఆ పుణ్యక్షేత్రం మహాక్షేత్రంగా వెలగాలని కూడా నిన్న చాలా ఆనందం వేసింది. ఇంకెంత కన్నా టైం తీసుకొని పాప సోదరులు అన్నదమ్ములు పిల్లలు కూడా యంగ్స్టర్స్ చాలా చక్కగా కూర్చున్నారు. చాలా ఆనందంగా ఉంది మీ గ్రామం వచ్చినందుకు. మరొకసారి రామాంజనేయులు, సీతా మహాలక్ష్మమ్మ, ఇంకా శ్రీనివాసన్న అందరూ అందరూ ఆ అను వాళ్ళ యొక్క అంటే ఆ దేవుడు ఆ శరీరాన్ని అలా వాడుకొని మమ్మల్ని ఆ పిలిపియటం చాలా ఆనందంగా ఉంది. మరొకసారి మళ్ళీ మీ అందరితో ఎప్పుడు ఈ సత్సంగ బంధంతో ఈ జ్ఞానబోధతో మీ అందరిలో మళ్ళీ కలుస్తాం తప్పకుండా. గ్రామస్తులు, గ్రామ పెద్దలు మరొకసారి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, దేవాలయాలు నిర్మించటం అనేది చాలా సామాన్యమైన విషయం కాదు. ఎన్నో లక్షల మంది కృషి కృషి ఫలమే ఈ దేవాలయాల వ్యవస్థ.
భజనలు నడపమను.
ఆ గ్రామంలో ప్రతి ఒక్క దేవాలయంలో ఆ చుట్టుపక్కల రాగద్వేషాలు లేకుండా, కోపతాపాలు లేకుండా అందరూ కూడా దేవుని కరుణ కోసం, దేవుని దయ మనపై ఉంటే ఎవరు ఏ సహాయం చేసినా ఆ కొద్దిసేపే కొంచెమే, కానీ భగవంతుడి చూపు అలా మనపై ఉందంటే ఇక అది తిరుగుండదు. కష్టాలు సుఖాలు అనేది మన కర్మానుసారం ఖచ్చితంగా వస్తాయి. అది మీకైనా బోధ చెప్పి ఎవరికైనా ఖచ్చితంగా ఆ కర్మ ఫలాలు గత జన్మసారం అందరూ అనుభవించాల్సిందే. జనన మరణాల చక్రం అనేది కూడా పూర్వజన్మ వాసనల వల్ల మనకి ఎంతకాలం దేవుడిస్తే అంతకాలంతో అది అది ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే వాళ్ళకి జరుగుతుంది, మనమేదో ఇది అన్నట్టు విరవేయకుండా అందరూ కూడా ఇంద్రియ నిగ్రహంతో భగవంతుని కృపలో అందరూ ప్రేమపూర్వకంగా ఆయా స్వామి యొక్క ప్రసన్నాంజనేయ స్వామి కరుణతో జీవించాలని, అందరికీ చదువులు పాడి పంటలు బాగుండాలని, మరొకసారి ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలని. మా గ్రామ నాంచారమ్మ తల్లి అవ్వ చాలా పవర్ఫుల్. ఆ అవ్వ కరుణ, ఈ గుత్తి గుత్తికొండ బిలంలో ఉన్న స్వామి ఆ పరమశివుడు రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం మీ గ్రామంకి ఎప్పుడూ ఖచ్చితంగా ఉంటది.
ఓంకారేశ్వర రాజరాజేశ్వర.
ఎంతో మంది చైర్మన్లు ఎన్నో రకాలుగా చాలా కృషి చేస్తున్నారు, చూశాను నిన్న అక్కడ పేర్లు కూడా. అలాగే ముందు ముందు కూడా సోదరులందరూ అవకాశం వచ్చి ఆ యొక్క స్వామివారి సేవ చేసుకుని మీరందరూ తరించాలి. అప్పుడప్పుడు మీతో కలిసి మా జన్మ కూడా తరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.